నిన్న జరిగినటువంటి బాల్కసుమన్ దుర్భాషను ఖండిస్తూ ఈరోజు మరి వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు ఆదేశానుసారం, అలాగే మా WARANGAL జిల్లా అధ్యక్షులు నాయన రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం ఈరోజు బాల్కసుమన్ గారి శోక చిత్రాన్ని దహనం చేయడం జరిగింది. మరి ఇలాంటి మొండి వైఖరిని బాల్కసుమన్ ఇక్కడి నుంచి అయినా మార్చుకోవాలి. గతంలో మరి ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెప్పినప్పటికీ అలానే మొండి వైఖరితో దుర్భాషలు ఆడడం సబబు కాదు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు మేము దీన్ని ఖండిస్తున్నాము. ఇంకొకసారి కనుక ఇలా మాట్లాడితే మరి నువ్వు ఒక్క చెప్పు చూపిస్తావు, మరి వేలాది యూత్ కాంగ్రెస్ చెప్పులు నీ మెల్లో పడడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇట్లాంటి వైఖరిని నువ్వు మార్చుకోకపోతే గత రాబోయే రోజులలో తీవ్ర పరిణామాలకు మేము వెనుకాడబోమని చెప్తున్నాం. యూత్ కాంగ్రెస్ పక్షాన ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా మీరు క్షమాపణ చెప్పనిచో మేము మీ మీద దాడులకు పాల్పడతామని గౌరవంగా చెప్తున్నాం. ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంకా పోయేది లేదు. మిమ్మల్ని ఎక్కడ దొరికితే అక్కడ నిలదీసి కడి ఆరేస్తాం. బాల్కసుమన్ కాస్త బొక్కల సుమన్ అవుతాడు, జాగ్రత్త. ఈ వైఖరిని నువ్వు మార్చుకో, లేకపోతే నువ్వు సావుకు లోపడతావని చెప్తున్నాం మేము.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్!